గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రారంభించినటువంటి పల్లె ప్రకృతి వనాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారాయి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పల్లె ప్రకృతి వనాలు ఆశించిన ఫలితాలను ఇవ్వడం లేదు. నిర్వహణ సరిగా లేక నిరుపయోగంగా ఉంటున్నాయి. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని గ్రామాల్లో పచ్చని చెట్లతో ప్రజలకు ఆహ్లాదాన్ని ఇవ్వాల్సిన పల్లె ప్రకృతి వనాలు చెత్త చెదారంతో నిండిపోతున్నాయి. సరైన నీటి సౌకర్యం లేక మొక్కలు ఎండిపోతున్నాయి. మరోవైపు వాటి నిర్వహణకు తగిన సిబ్బంది లేక గ్రామ పంచాయతీ వదిలేసిందని, దీని ఫలితంగా ప్రస్తుతం అవి మందుబాబులకు అడ్డాగా మారుతున్నాయి. ప్రతి గ్రామంలో ఎకరం స్థలంలో మొక్కలు పెంచాలని గత ప్రభుత్వం నిర్దేశించగా దూరంగా ఉండటంతో ప్రజలు వినియోగించుకోలేకపోతున్నారు. ఒకటి రెండు గ్రామంలో మినహా పల్లె ప్రకృతి వనాలలో నాటిన మొక్కలు ఆకర్షించేవిగా లేవని ప్రజలు వాపోతున్నారు. ఆహ్లాదాన్ని నింపేలా, సేద తీరేలా సుందరీకరణ మొక్కలు, పండ్లు, నీడనిచ్చే మొక్కలు నాటాలని ప్రణాళికలో పొందుపరిచారు. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే ఆదరా బదరగా మొక్కలను నాటాలని అధికారులు టార్గెట్లు పెట్టడంతో పలు నర్సరీల్లో వృధాగా పడి ఉన్న మొక్కలు తీసుకొని వచ్చి పల్లె ప్రకృతి వనాల్లో నాటారు. చాలా గ్రామాల్లో ప్రకృతి వనాలు ఊరికి దూరంగా ఉండటంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయి. రాత్రి వేళల్లో మందుబాబులు తాగి చిందులేసేందుకు వేదికలవుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత జిల్లా అధికారులు స్పందించి పల్లె ప్రకృతి వనాలని గాలికి వదిలేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.